Welcome to SN Channel.
Andhra Pradesh రాష్ట్రంలో పనిచేస్తున్న ఆరోగ్య మిత్ర 108, 104 సిబ్బందికి జీతాలకు ఎదురుచూపులు. రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యంతో చిరుద్యోగులకు సైతం వేతనాలు సకాలంలో అందడం లేదు. వైద్య ఆరోగ్య శాఖలో పనిచేస్తున్న ఆరోగ్య మిత్ర 108, 10 సిబ్బందికి ఏప్రిల్ మూడో వారం వచ్చినప్పటికీ మార్చి నెలల వేతనాలు చెల్లించలేదు. ఆరోగ్య ట్రస్ట్ ఆధ్వర్యంలో అనుబంధ ఆసుపత్రిలో ఆరోగ్య మిత్రులుగా 2000 మంది తాత్కాలిక పద్ధతిలో పనిచేస్తున్నారు. రాష్ట్రంలో నెలకొన్న ఆర్థిక సంక్షోభం కారణంగానే వీరి వేతనాలు నిలిచిపోయాయి. ఒక్కొక్కరికి సుమారుగా 15,000 రూపాయల చొప్పున జీతాలు చెల్లించడానికి కూడా ట్రస్టు వద్ద నిధులు లేకపోవడం, ఆరోగ్యశ్రీ కింద రోగులకు అందజేసిన చికిత్సల నిమిత్తం అనుబంధ ఆసుపత్రి యాజమాన్యాలకు బిల్లులు చెల్లింపునకు తీవ్ర జాప్యం జరుగుతుంది. వైకాపా ప్రభుత్వంలో ఈ జాప్యం షరామామూలుగా మారింది. 108, 104 సర్వీసుల కింద సుమారు 5000 మంది పనిచేస్తున్నారు. తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ అంబులెన్స్లో డ్రైవర్లో కొందరికి కూడా ఇప్పటికీ మార్చి నెల వేతనాలు అందలేదు. వైద్య విధాన పరిషత్తులో ఆధ్వర్యంలో పనిచేస్తున్న ఉద్యోగులది కూడా ఇదే పరిస్థితి నెలకొంది. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
చల్లగా.